అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లె ఐసీడీఎస్ ప్రాజెక్టు సారథ్యంలో పోషన్ అభియాన్ మాసోత్సవాలలో భాగంగా బుధవారం పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున తంబళ్ళపల్లి, తంబళ్ళపల్లి టూ, పరస్తోప్ గ్రామ పంచాయతీల పరిధిలోని అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలు T.Kuravapalli అంగన్వాడీ కేంద్రంలో పౌష్టికాహారంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పౌష్టికాహారానికి సంబంధించిన చిరుధాన్యాలు, కూరగాయలు, ఆకుకూరల స్టాల్స్ను ప్రదర్శించారు. తల్లులు పిల్లలకు అవసరమైన పౌష్టికాహారం ఆవశ్యంపై జడ్బీఎన్ఎఫ్ సునీత అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం. నా పేరు సునీత. నేను ప్రకృతి వ్యవసాయంలో నేచురల్ ఫార్మింగ్ అసోసియేటర్గా అన్నమయ్య డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నాను, అన్నమయ్య జిల్లాలో. మా ప్రకృతి వ్యవసాయము చాలా ఈ జిల్లాలో చాలా మండలాల్లో జరుగుతుంది. మెయిన్గా ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఆరోగ్యం, పోషణ పైన సపరేట్ ఇంకొక డిపార్ట్మెంట్ లాగా. ఇందులో మేము ప్రతి నెల అంగన్వాడీస్లో, మేము ఇక్కడ తంబళ్ళపల్లి మండలంలో చేస్తుండేది ఎదురువారిపల్లి పంచాయతీ, ఎగ్గుబోయపల్లి, తంబళ్ళపల్లి పంచాయతీలో ఎగ్గుబోయపల్లి మాత్రమే తీసుకున్నాం. తర్వాత ఎరసానిపల్లి, కన్నెమడుగు, గుండ్లపల్లి మెయిన్ సెంటర్స్ ఒక్కటే తీసుకున్నాము. వీటిలో ఆరోగ్యం, పోషణ పైన ప్రతి నెల పిల్లల ఎదుగుదల ఎలా ఉంది, తల్లి తల్లి వాళ్ళు ఎలా కేర్ చేస్తున్నారు, ఇలాంటి మీటింగ్స్ మేము అంగన్వాడీలో కండక్ట్ చేస్తాము. మీరు ప్రతి నెల గ్రోత్ మానిటరింగ్ చేస్తారు కదా, అప్పుడు మీటింగ్స్ పెట్టుకోవడము, టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడు పిల్లలకి మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులకి పరిశుభ్రత పైన, ఆరోగ్యం పైన, తీసుకునే ఆహార పదార్థాల పైన ప్రతి నెల మేము వాళ్ళకి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు కూడా ఒక్కొక్క అంగన్వాడీలో ఒక్కొక్క విధంగా చేస్తా అంటారు. మీకు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మీరు చెప్తా అంటారు. మేము ఏమంటే స్పెసిఫిక్గా ఇప్పుడు రక్తహీనత రక్తహీనత పైన ఒక క్లాస్ చెప్పడం, ఒక రెండు గంటలు తల్లుల్ని పిలిపించి చెప్పడము, తల్లులకే కాదు మగవాళ్ళకు కూడా చెప్తాము. ఇలా డేలో నైట్లో ఎప్పుడైనా వీలు కమ్యూనిటీకి వీలుగా మీటింగ్స్ పెడతాం. దీంట్లో ఇప్పుడు మనం ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుంటుండేది ఏంది, తల్లులు చెప్పండి. ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
పోషణ్
పోషణ్ మహాన్ మహోత్సవం అంటే
మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము,
వెరీ గుడ్. తీసుకునే ఫుడ్ సరిగా ఉందా? మనము
నీట్గా ఉండాలి, అంటే ఇట్లా క్లీన్గా చిరుధాన్యం, పప్పు ధాన్యాలు, చిరుతిండ్లు,
క్లీన్గా, ఓకే. తీసుకునే ఆహారం అనేది అన్ని రకాలు తీసుకుంటున్నాం. మాంసము తీసుకుంటున్నాము, కోడిగుడ్లు తీసుకుంటున్నాము, తర్వాత ఆకుకూరలు, కూరగాయలు, ధాన్యాలు, పప్పులు అన్నీ తీసుకుంటున్నాం.
కూరగాయలు,
తీసుకునేదంతా ఒకప్పుడు ఒక ఐదేళ్ల కిందటే తీసుకోండి. అప్పుడు ఎరువులు ఎక్కువ ఉంటాండేనా, మందులు ఎక్కువ వేస్తా అంటారా?
ఎరువులు ఎక్కువ వస్తాయి.
ఐదేళ్ల కిందట తేడాతో తీసుకుంటే ఇప్పుడు ఉండేదానికి ఇప్పుడు
ఇప్పుడు అంతా కెమికల్స్ ఎక్కువ వాడుతున్నాం.
కెమికల్స్ ఎక్కువ వాడుతున్నాం. ఐదేళ్లలోనే తీసుకుంటే చాలా తేడా. వాతావరణంలోనే చూసుకోండి, మెయిన్ గా మనకి ఇంకా ఎక్కువగా ఉంది. నలభై రెండు డిగ్రీలు ఎప్పుడన్నా చూసామా మనం టెంపరేచర్? చూడలేదు. కానీ ఈసారి ఈ సంవత్సరంకి లాస్ట్ సంవత్సరంకి తేడా తీసుకోండి. వాతావరణంలో మార్పులు రావడానికి కారణం ఎవరు?
మనమే సేద్యాలు చేస్తా ఉండేది మనమే.
పర్యావరణం
కానీ మందులు తీసుకో మందులు తీసుకొని ఎక్కువ పంట బాగా రావాలని చెప్పి భూమికి ఏం చేస్తున్నాము? నష్టం కలుగజేస్తున్నాం. ఆ నష్టం కలుగజేయడం వల్ల ప్రమాదం మనకే కదా, భూమాతకి ఏమి ఉండదు. భూమాత ఏది మనం ఇస్తామో అది తిరిగి మనకి ఇస్తుంది.
అది మనకి
మనం ఏమి ఇస్తున్నాం, వాళ్ళు మనం చెడు చేస్తున్నాం కాబట్టి చెడే మనకి తిరిగి వస్తుంది.
చెడే ఎక్కువ
వాతావరణంలో మార్పు, గాలిలో మార్పు. గాలి తీసుకోండి, గాలి వల్ల కరోనాలో ఎన్ని ఇబ్బందులు పడినాం మనం, గాలి ద్వారానే వచ్చాయి చాలా వరకు. ఇప్పుడు మనము ఈ వీటన్నిటికన్నా సమతుల్య ఆహారం, సమతుల్య ఆహారంలో ఏమేమి వస్తాయి? ఇక్కడ మీకు ఫుడ్ పిరమిడ్ కనపడుతుందా? కింద ఏమున్నాయి? ధాన్యం రూపంలోవి, ధాన్యం రూపంలో, తర్వాత పండ్లు, కూరగాయలు, తర్వాత పాలు, గుడ్లు, నూనె, నూనె పదార్థాలు.
పండ్లు, కూరగాయలు, కోడిగుడ్లు
ఇవి ప్రతిరోజు తీసుకుంటా అంటాం. వారంలో కనీసం రెండు మూడు రోజులన్నా పండ్లు అనేవి తీసుకుంటున్నాం. తీసుకుంటున్నారు అందరూ? తీసుకుంటున్నారు. ప్రతిరోజు తీసుకునే దాంట్లో కూడా ఎక్కువ మనం యాపిల్ పండించు అని చెప్పం ఇక్కడ.
మీరు కూడా మాట్లాడండి అమ్మా. మీరు కూడా తీసుకుంటున్నారా లేదా? మీరు కూడా మాట్లాడండి.
మనం ఏం చెప్తాము? దానిమ్మ, దానిమ్మ మనకు పండించేది, మన ఇంటి దగ్గర ఒక చెట్టు పెట్టుకున్న కాయలు వస్తాయి. సేమ్ అలాగే జామకాయలు, సపోటా, ఇవన్నీ వీటన్నిటికీ మనం మందు కొట్టకుండా మన ఇంటి దగ్గరే ఉన్న ఇంటి వైద్యంతోనే, ఇంట్లో ఉండే దాంతో బూడిదతో వీటితోనే పండించుకోవచ్చు మనం, మందులు కొట్టకోకుండా. సో ఆ విధంగా నూనె అంటే కష్టం లేండి, చాలా మంది గానగలు ఆడించుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు. పంట ఉండల్లా ప్లస్ గానగ ఉండల్లా, ఇలాంటి మనకి దొరికే వాటిలో మనం బాగా తీసుకునేది అన్నం కంటే ఎక్కువ తినాల్సింది కూర, ఆకుకూర, కూరగాయలు బాగా పండించుకొని మందులు వేయకుండా పండించుకుంటే చాలు. మిగతావన్నీ తీసుకుంటున్నాం. అది ఒక యాభై శాతం ఉన్న యాభై శాతం కూరగాయలు ఆకుకూరల్లోనే ఉంటుంది పోషకాలన్నీ. వీటి వరకన్నా మీకు అంగన్వాడికి చూడండి, ఇక్కడ అంగన్వాడికి ఎంత మంచిగా ఉందో. తల్లులకి ఫుడ్ పెడుతున్నారు ఇప్పుడు ఇక్కడ అంగన్వాడీలో,
టీహెచ్ఆర్ ఇస్తాను
టీహెచ్ఆర్ ఇచ్చేసాను.
టీహెచ్ఆర్ ఇంటికి ఇచ్చేసి
టీహెచ్ఆర్ ఇచ్చేసి.
అయినా వాళ్ళకి నేను అది ఇస్తాను, ఆకుకూర అంతా ఇస్తాను.
మీరు చెప్పండి ఇస్తున్నారా లేదా అని.
ఇస్తున్నారు
మీ టీచర్ ఏమో చెప్తున్నారు ఇక్కడ.
మేడం ఇస్తున్నారు.
మీరు తల్లులు చెప్పాలమ్మా వాళ్ళకు ఇస్తాండాము, ఇట్లా చేస్తాంది మా మేడం అని చెప్పాల.
మీరు ఎంత రెస్పాండ్ అవుతే మీ ఇక్కడ అంత జరుగుతోంది అనేది మాకు క్లియర్ గా తెలుస్తుంది. సో ఈ అంగన్వాడీలో చూస్తున్నారు, చూసి మీరు మోటివేట్ అవ్వండి. మీ ఇళ్ళ దగ్గర కనీసం ఆకుకూరలు కూరగాయల వరకు పండించుకునేలా చేసుకోండి.
నేను అదే చెప్పిన వాళ్ళకి, చెప్పిన అందరికి ఇంటి దగ్గర మన చెట్లు, బొప్పాయి చెట్టు,
పెట్టుకున్నారా మీరు ఎవరన్నా? పెట్టుకున్నారు.
ఇప్పుడు మేము ఎందుకు పెట్టా అన్నామంటే ఇక్కడ మీకు ఇవ్వడానికే కాదు, మీరు కూడా ఇలా చేసుకోవాలి, ఇక్కడ వచ్చి చూసి ఇట్లా మేము
ఆకుకూరలు వేసుకోమని చెప్పిన.
ఇంటి దగ్గర చేసుకోవాలి,
మా ఇంటి దగ్గర కూడా ఇవన్నీ ఇట్లా చేసుకోవాలి అని చెప్పేసి మీరు తెలుసుకుంటారు. ఇవన్నీ కూడా మేమేమి చూసేదానికి మీకు పెట్టేదానికి చేసుకొచ్చి పెట్టే అవన్నీ ఏవైనా
అవన్నీ తీసుకోవాలి,
మామూలుగా అయితే ఇవి
కూడా
తీసుకోవాలి,
మేము చేయకూడదు, అంగన్వాడీ వాళ్ళు చేయకూడదు. మేము ప్రతి తల్లి ఒక్కొక్క తల్లి ఒక్కొక్క రకం
తీసుకొని రావాలి.
చేసుకో రావాలా.
చేసి తీసుకురావాలా. ఇప్పుడు ఒక తల్లి ఒక రకం చేస్తే ఇప్పుడు ముగ్గురు తల్లులు వచ్చినారు, మూడు రకాలు వస్తాయి.
కాకపోతే
పది మంది వస్తే పది రకాలు వస్తాయి.
పది రకాలు వస్తాయి.
ఒకరిలో ఒకరికి పోటీ ఉండాల. ఇలా చేసుకొని వస్తే రేపు పొద్దున ఈ రోజు నేను ఇది చేశాను, ఇంకొకటి చెయ్యాలని, వాళ్ళు ఇది చేసినా నేను మా ఇంట్లో ఇది ట్రై చేస్తాను అని చెప్పి మీలో మీకే ఉండాలి. తల్లులు కూడా హాజరు చాలా తక్కువ ఉంది. కనీసం టీహెచ్ఆర్ ఇచ్చేటప్పుడన్నా రావట్లేదు ఇప్పుడు అసలు సరిగ్గా. ఎన్నిసార్లు ఫోన్ చేయాల్సి వస్తుందో.
ఎప్పుడో ఒకసారి వస్తారు మేడం, సరిగ్గా రారు.
ఎన్నిసార్లు పిలిచాము
అందరూ ఒక్కసారిగా వస్తే ఏదో ఒకటి చెప్తారు, మీకోసమే వస్తాంటారు కాబట్టి చెప్పడం అంటే ఇంకా మెయిన్ అందరికీ ఆధారం అంగన్వాడీ సెంటర్.
ఉమ్.
మేము ఏ ఎవరైనా ఏదన్నా వచ్చి చెప్పాలంటే ఇక్కడికి వచ్చి మెయిన్ తల్లులకి
అంగన్వాడి
పిల్లలకి
పిల్లలకి చెప్పడానికి ఇది ఒక్కటే ఆధారం. ఇక్కడికి రండి, మీటింగ్స్ కి రండి, ఒక గంట కేటాయించుకోండి రోజులో. రోజు రమ్మన్న నెలలో ఒక రోజు వచ్చి అందరూ ఒక్కసారిగా వచ్చి రేషన్ తీసుకొని పోతే మీకు ఇబ్బంది ఉండదు, వీళ్ళకు ఇబ్బంది ఉండదు.
ఏమి ఏమైనా చెప్పాలంటే బాగుంటుంది.
రండి, మాట్లాడుకొని రండి.
ఒక్కొక్కరికి చెప్పేదానికి చెప్పేది తేడా, అందరికి చెప్పేది బాగుంటుంది.
మనము సమతుల్య ఆహారం, ఈ అన్ని ఆహార పదార్థాలు తీసుకుంటేనే ఆరోగ్యంగా ఉన్నట్టు. కానీ ఒక రోజులో అన్ని తీసుకోలేం కదా.
తీసుకోండి.
కనీసం వారంలో నాలుగు రోజులన్నా ఆకుకూరలు తినండి.
అరవింద్.
ఆకుకూరలు, కూరగాయలు రోజు తీసుకుంటాం. ఆకుకూరలు అనేది పప్పు చేసినప్పుడే ఎక్కువ.